ఫ్రెండ్స్, ఇక్కడ అమీర్పేటలో నేను ఉన్న బస్సు ఒకటి సడన్గా లెఫ్ట్కు టర్న్ అయింది బస్ స్టాప్లో. అయితే బస్ స్టాప్ కొంచెం లెఫ్ట్కు సైడే ఉంటుంది, కానీ అక్కడ అన్ని మరి ఆటోలు అలాంటివన్నీ అడ్డగా ఉండడం వల్ల డ్రైవరు మధ్య లైన్లో ఉన్నాడు. సో అక్కడ నుంచి లెఫ్ట్ తీయబోతే ఆ లెఫ్ట్ నుంచి వచ్చిన ఒక బైక్ అతను గుద్దేసింది. అతను హెల్మెట్ ఉండడం వల్ల మరి సేవ్ అయ్యాడు, లేకపోతే బస్సు టైర్ కింద పడేవాడని చాలా గలాట జరిగింది. ఇప్పుడు ఆయన చేయికి బాగా రక్తం వచ్చేసింది. అయితే ఈ విషయంలో మనం ఒకటి తెలుసుకోవాలి. ఇక్కడ డ్రైవరు చెప్పేది ఏంటంటే, మా బస్సులకు ఇండికేటర్లు సరిగా పనిచేయవు, హారన్లు కూడా కుయ్యి కుయ్యి అని స్కూటీకి వచ్చినట్టు వస్తాయి, అవి సరిగా పనిచేయకపోవడం వల్ల మేము సరిగా వాటిని వాడలేము అని చెప్తున్నారు. వీళ్ళేమో నువ్వు హారన్ కొట్టినావు అని గొడవ పెట్టుకుంటున్నారు. ఈ రెండు విషయాలు మనం గమనించాలి. ఎన్నో చోట్ల మరి బస్సు డ్రైవర్లు సడన్గా లెఫ్ట్ తీస్తుంటారు. అంటే ఆ బస్సు బే ఉంటుంది, అది సెపరేట్గా బ జనాలంతా నిలబడి ఉంటారు. మరి అటు తీయాలంటే వాళ్ళు ముందుగా ఇండికేటర్ వేసి అక్కడ వెళ్ళాలి. కానీ చాలాసార్లు మీరు గమనించండి, ఎక్కడ కూడా వాళ్ళు వేయడమే లేదు. సో పని చేయడం లేదా ఒక సమస్య అయితే, పని చేసేవి కూడా వేయడం లేదు, నిర్లక్ష్యం కూడా వాళ్ళలో ఉంది. వాళ్ళకి ఫైన్లు వేయాల్సిన బాధ్యత మరి పోలీసులకు ఉంటుంది. అలా ఇండికేటర్ వేయలేని బస్సులకు పని చేసినట్టుగా ఎక్కడ మనం చూడలేదు. అసలు ఏ వాహనాలను కూడా ఇండికేటర్ వేయని వాళ్ళకు శిక్షలు వేయట్లేదు పోలీసులు. సో ఇది తప్పుడు పని, ఖచ్చితంగా వాళ్ళు ఆ చర్య చేపట్టేటట్టు మనం చూడాలి. ఇక్కడ చూడండి ఈ యాక్సిడెంట్ ఎలా జరిగిందో మనం తెలుసుకుందాం. ఏ బాబు, ఏమైంది అసలు, ఇట్లయింది ఇది యాక్సిడెంట్?
హెల్మెట్ తీసారు.
హాస్పిటల్ తర్వాత ఏమైందో చెప్తారు.
ఒకసారి చూడండి, ఒకసారి చేదు పెట్ట.
ఫస్ట్ హాస్పిటల్ పోని జర ఫస్ట్ ఎయిడ్ అయితే కానీ.
ఇది నీదే కాదు, అందరికీ జరుగుతుంటుంది ఇది చాలా. చేదు పెట్టి ఇక్కడ సార్ ఒకసారి
అట్లా కాదు బ్రదర్, నేను హాస్పిటల్ పోని తర్వాత నేను వీడియో తీసుకో.
వెళ్ళండి వెళ్ళండి మీరు వెళ్ళండి. ఓకే ఓకే సరే సరే వెళ్ళండి. హెల్మెట్ హెల్మెట్ వల్ల ఇప్పుడు ఈయన కాపాడబడ్డాడు చెప్పాలంటే కదా. హెల్మెట్ ఎంత ముఖ్యం కదా, హెల్మెట్.
హెల్మెట్ హెల్మెట్ ఉండడంతో అతను బ్రతికినాడు, లేకపోతే మాత్రం గ్యారంటీ చనిపోతుండే. అది ఆర్టీసీ డ్రైవర్ మాత్రమే తప్పది. అతను ఆయన రూట్లో అతను వెళ్ళిపోతున్నాడు, అది మాత్రం గ్యారంటీ. అందరు చూస్తుండగానే అది ఇతను తగిలిచ్చాడు, తగిలిచ్చి కూడా మళ్ళీ ఆపకుండానే అట్లనే నిలబడిపోతున్నాడు ఆయన.
ఆపకుండా ఏడిపోయినా నా నేను ఆపకుండా ఏడిపోయినా ఆపకుండా ఏడిపోయినా నేను ఈయన కదా నీ బస్ స్టాప్ లకి ఈడ వస్తున్నాం కదా.
అది మేము ఆపండి ఆపండి అంటేనే ఆపుతున్నాం.
అరే నీ ఏం మాట్లాడతావా నువ్వు?
మేము పక్కా తీసుకో ఏం మాట్లాడుతున్నాం కదా, మేము పక్కా తీసుకోమంటేనే తీసుకున్నాం.
ఆ పక్కకు తీస్తున్నాం కదా మేము బండి మేము లేకుండా.
సార్ ఒక విషయం చెప్పండి, ఇండికేటర్ వేస్తారా మీరు? కంపల్సరీ ఇండికేటర్ వేస్తున్నారా?
అన్నా మా బండ్లకు ఇండికేటర్ లేకుంటాయి, హారన్లు సరిగా లేకుంటాయి అన్న మా బండ్లకు.
ఇప్పుడు మీ దానికి ఉందా లేదా?
ఆ, ఏమున్నా అవి ఉన్నా కూడా కుయ్ కుయ్ అది ఏ వినిపి
ఎందుకంటే చాలాసార్లు ఇండికేటర్ లేకుండా సడన్గా లెఫ్ట్ టర్న్ చేస్తుంది. ఇది మేము నేను కూడా ఫేస్ చేసిన.
కూడా స్కూటీ కొన్నంత కూడా లేకుంటాయి సార్ మా హారన్లు.
హారన్లు కూడా చిన్నగా ఉంటాయి, వెరైటీగా ఉండాలి. మీ హారన్ వెరైటీ హారన్లు ఉంటే గరగరగర అంటే తెలుస్తుంది. అది స్కూటీకి ఉన్నట్టుగా హారన్లు ఉంటున్నాయి.